అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాస భగవానునికి నమస్కరిస్తూ గురు పూర్ణిమ సందర్భంగా, వ్యాస పూర్ణిమ సందర్భంగా సమస్త ప్రేక్షకులకు, సంస్కృతి ప్రియులకు శుభాకాంక్షలు. గురు పూర్ణిమ అనేది అత్యంత పవిత్రమైనటువంటి పర్వదినం. మన సంస్కృతిలో గురు సంప్రదాయం చాలా గొప్పది. ఆ గురు సంప్రదాయం వ్యాస భగవానుని యొక్క మహత్వాన్ని చాటి చెప్పేటువంటిది. గురు శబ్దం భారతీయ సంస్కృతిలో ఒక మహోన్నతమైనటువంటి స్థానంలో ఉంచినటువంటి పదం. మనం లోకంలో గురు అనే పదాన్ని చాలా చోట్ల ఉపయోగిస్తున్నాం. కానీ గురు శబ్దం, గురువు అనే పదం చాలా సార్థకమైనది, మహోన్నతమైనది, మహోజ్వలమైనది. గురువు అని ఎవరిని అనాలి? ఈ వివేకం ఈనాడు లోపించింది. ఎందుకు అంటే మనం నిత్య జీవితంలో రోడ్డు మీదకి వెళ్ళినా, కార్యాలయంలోనైనా, ఎక్కడైనా ఏం గురు అని ఒక పదాన్ని వాడేస్తున్నాం. కానీ గురువు అని ఎవరిని అనాలో మన సంప్రదాయం, సంస్కృతి మనకి నిర్దేశించింది. మానవ జాతి యొక్క అజ్ఞానాన్ని పోగొట్టి లోలోపల ఆత్మజ్ఞానపు వెలుగుల్ని ఎవడైతే నింపుతాడో అటువంటి మహనీయుణ్ణి గురువు అనాలి. అటువంటి మహనీయులైనటువంటి గురువులు ఒక సత్సంకల్పంతో మానవ జాతికి జ్ఞాన నిర్దేశం చేశారు. అటువంటి సద్గురువుల యొక్క పరంపరను తలుచుకుంటూ వారినందరినీ పూజించవలసినటువంటి పర్వదినం పవిత్రమైనటువంటిది ఈరోజు. వ్యాస భగవానుడు ఈ పర్వదినాన్న ఎందుకు ఆరాధించబడుతున్నాడు అనంటే, వ్యాస భగవానుడు సమస్తమైనటువంటి మానవ జాతికి తన అద్భుతమైనటువంటి వాంగ్మయ రాశితో జ్ఞానమనేటువంటి తేజస్సుని నింపి అజ్ఞానమనేటువంటి చీకటిని ఆయన పోకార్చాడు, పారద్రోలాడు. అందుకని వ్యాస భగవానుణ్ణి సమస్తమైన భారత సంతతి ప్రప్రథమ గురువుగా, ఆద్యుడు, అంతేకాదు పరమ పూజ్యుడు అయినటువంటి సద్గురువుగా ఆరాధించడం జరుగుతోంది. ఆషాఢ పూర్ణిమ నాడు వ్యాస భగవానుడు ఉద్భవించాడు, అవతరించాడు. అందుకే ఆషాఢ పూర్ణిమని వ్యాస పూర్ణిమ అని కూడా మనం పిలుస్తున్నాం. వ్యాస భగవానుడికి అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. కృష్ణ అనేటువంటి నామం పేరు మహాభారతంలో మనకి చాలా చోట్ల కనిపిస్తుంది, చాలా మందికి కనిపిస్తుంది. ముఖ్యంగా సమస్తమైనటువంటి మానవ జాతికి గీతోపదేశం ద్వారా కళ్ళు తెరిపించి కర్తవ్యం వైపు ఉన్ముఖుల్ని చేసినటువంటి అవతార పురుషుడు శ్రీకృష్ణ భగవానుడు ఒకడు. అలాగే బ్రహ్మసూత్రాలను రచించి మానవ జాతికి ఆధ్యాత్మికమైన వెలుగుల్ని నింపినటువంటి వాడు కృష్ణ ద్వైపాయనుడు, పరాశర మహర్షికి జన్మించినటువంటి వాడు. అలాగే ద్రౌపదికి కూడా కృష్ణ అని పేరు ఉంది. ఇలా చూస్తే మహాభారతంలో కృష్ణ అనేటువంటి నామధేయంతో మనకి కనిపిస్తారు. అలా కృష్ణ అనే పేరుతో ద్వీపంలో జన్మించాడు కాబట్టి ఈయన పరాశర మహర్షికి ద్వైపాయనుడు అనే పేరుతో కృష్ణ ద్వైపాయనుడుగా ఈయన ప్రసిద్ధుడు. అయితే ఈయన అవతరించిన తరువాత అమితమైనటువంటి తేజస్సుతో తపస్సు చేసి జ్ఞానాన్ని పొంది మహనీయమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందినటువంటి వాడు. ఆ తపస్సు కోసం బదరీవనానికి వెళ్ళి బదరీవనంలో తపస్సు చేయటం వల్ల బాదరాయణుడుగా ప్రసిద్ధి చెందాడు ఈయన. పరాశర మహర్షికి పుత్రుడు కాబట్టి పారాశర్యుడయ్యాడు. ఇదిగో ఇంత మహనీయుడు ఇరవై ఎనిమిదవ వ్యాసుడుగా, అంటే వ్యాస అనే శబ్దము ఒక పదవి, అది గురుస్థానం. అది ఎవరైతే కలియుగంలో సమస్త జనులకు ఒకటిగా ఉన్న వేదరాశిని విభజించి నాలుగుగా ఆ వేదములందు ఉన్నటువంటి అనంతమైన జ్ఞానాన్ని అందుకోవటానికి సౌలభ్యం కల్పిస్తాడో అటువంటి వాడిని వ్యాసుడుగా పేర్కొన్నారు. ఈ వ్యాస పరంపర, ఈ వ్యాస గురు పరంపర చాలా గొప్పది. అటువంటి వ్యాస పరంపరను అధిష్ఠించిన ఇరవై ఎనిమిదవ వ్యాసుడు మనకి ద్వాపర యుగాంతంలో శ్రీకృష్ణ ద్వైపాయనుడుగా, బాదరాయణుడుగా, పరాశర మహర్షి పుత్రుడుగా ప్రసిద్ధి చెందినటువంటి మహనీయుడు వ్యాసపీఠాన్ని ఎక్కాడు. ఆయనే వేదవ్యాసుడుగా ప్రసిద్ధి చెందాడు. కాబట్టి వ్యాసపీఠం అది ఒక గురుపీఠం. అటువంటి గురుపీఠాన్ని అధిష్ఠించినటువంటి ఇరవై ఎనిమిదవ వ్యాసుడుగా పేర్కొనదగినటువంటి వాడు ఈయన. అటువంటి వ్యాస భగవానుడు లక్షాపాతిక వేల శ్లోకాలతో పంచమ వేదంగా ప్రసిద్ధి చెందిన మహాభారతాన్ని ధర్మదీపంగా మనకి అందించినటువంటి వాడు ఆయన. అనేకమైన ఉపాఖ్యానాలతో ధర్మం ఎలా ఆచరించాలో ఒక్కొక్క పాత్ర ద్వారా తెలియజేస్తూ, అధర్మం ఆచరించినట్లయితే ఏ విధంగా ఉంటుందో కొన్ని పాత్రల ద్వారా మనకి చాటి చెబుతూ మహాభారతాన్ని వేదస్వరూపంగా అందించినటువంటి వాడు ఈయన. అంతేకాదు, పద్దెనిమిది పురాణాలను అందించినటువంటి పురాణ వాంగ్మయకర్త. ఉపనిషత్తుల యొక్క సారమంతా కూడా చక్కగా మనకి అందించి ఆ ఉపనిషత్ సారభూతములైనటువంటి బ్రహ్మసూత్రాలను భారతీయ వేదాంత శాస్త్ర నవనీతంగా అందించినటువంటి బ్రహ్మసూత్రకర్త ఈయన. అందుకే ఇంత అద్భుతమైనటువంటి జ్ఞాన సముద్రాన్ని ఈ మానవ జాతికి అందించిన మహనీయుడు కాబట్టి వ్యాస భగవానుడు అవతరించినటువంటి ఆషాఢ పూర్ణిమ సమస్త భారత జాతికి కూడా గురు పూర్ణిమగా అది మనకి పరమపూజ్యమైన పర్వదినంగా వెలుగొందుతోంది. అటువంటి పర్వదినం ఇది. ఈ పర్వదినాన సమస్తమైనటువంటి వ్యక్తులు కూడా గురు పూజ చేస్తారు. ముఖ్యంగా యతీశ్వరులు ఈ గురు పూజను ఆచరిస్తారు. ఈ సమయంలో చాతుర్మాస్య దీక్షను స్వీకరించి ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి ఆషా కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా నాలుగు మాసాల పాటు యతీశ్వరులు నదీ తీరాలలో ఏదో ఒక చోట స్థిరంగా ఉంటూ సమస్తమైనటువంటి జనుల్ని కూడా ఒక చోట చేర్చి ఆధ్యాత్మికమైనటువంటి బోధలతో వారినందరినీ కూడా జ్ఞానజ్యోతులతో వెలుగొందేటట్టుగా చేస్తారు ఈ నాలుగు నెలల పాటు. ఈ చాతుర్మాస్య దీక్షకు ఇదిగో అంకురార్పణ జరిగేది ఆషాఢ మాసంలోనే. అటువంటి యతీశ్వరులు తమకి గురుస్థానంలో ఉండేటువంటి వ్యాస భగవానుడితో ప్రారంభించి తమకు జ్ఞానబోధ చేసినటువంటి ఆచార్యుడి వరకు కూడా సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అంటూ గురు పరంపరను తలుచుకుంటూ వారు పూజిస్తారు. ఈ వ్యాస పూర్ణిమ రోజున యతీశ్వరులు అలాగే గృహస్థులు కూడా ఒక చోట చేరి బియ్యము పోసి ఒక చోట, ఆ బియ్యము పోసినటువంటి ప్రదేశంలోనే నిమ్మకాయలను ఉంచి పూజించటం జరుగుతుంది.
ఈ భూమి మీద పోసేటువంటి ఈ ధాన్యం ఏదైతే ఉందో, తమకు దొరికిన ధాన్యం ఏదైనా సరే తీసుకుని ఒక కొత్త అంగవస్త్రం, ఒక నూతనమైనటువంటి వస్త్రం మీద ఆ ధాన్యాన్ని ఉంచి, ఆ ధాన్యం ఉంచిన తరువాత దాని మీద నిమ్మకాయలని ఉంచి శంకరులు, శంకర భగవత్పాదుల వారు, శంకర భగవత్పాదుల వారి శిష్యులైన నలుగురు శిష్యులైనటువంటి పద్మపాదాచార్యుల వారు, సురేశ్వరాచార్యులు, తోటకాచార్యులు, హస్తాప హస్తామలకుడు మొదలైనటువంటి నలుగురు శిష్యులతో కూడిన శంకరాచార్యుల వారిని ఆహ్వానించి ఆవాహన చేసి వారికి పూజలు సల్పి ఆరాధిస్తారు. ఈ విధంగా ఆరాధించటం వల్ల ఒక యతీశ్వరునికి, పరమ సద్గురువైనటువంటి శంకరాచార్యుల వారికి, వారి శిష్యులే నలుగురికి కూడా ఈ గృహస్థులు భిక్ష ఉంచినట్టుగా ఒక ప్రతీక. అది అది ఒక సింబాలిక్ మీనింగ్ అన్నమాట. కాబట్టి ఈ బియ్యాన్ని యతీశ్వరులు, పరమ గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారు, వారి శిష్యులు కూడా స్వీకరించినట్టుగా భావించాలి. ఈ పూజ పూర్తయిన తరువాత ఆ బియ్యం తలా పిడికెడు తీసుకుని తమ ఇళ్లకు వెళ్ళి తాము నిత్యము కూడా పాకం అంటే వండుకునేటువంటి ఏ ధాన్యమైతే ఉందో ఆ ధాన్యంలో కలిపి ప్రతిరోజు కూడా ఆ ధాన్యంతో వండుకొని ఆహారాన్ని స్వీకరిస్తారు. ఇది సంప్రదాయం. నిమ్మకాయలు దేనికి అంటే కార్యసిద్ధికి అది ప్రతీక. అందుకే నిమ్మకాయల్ని యతీశ్వరులు వస్తే దండగా కట్టి వారికి సమర్పిస్తాం మనం. అలాగే నిమ్మకాయల్ని మన వాహనాలకు కడతాం. అలాగే నిమ్మకాయల్ని మనం గ్రామదేవతలకు సమర్పిస్తాం. ఇవన్నీ దేనికి అంటే మనము కార్యసిద్ధిని కోరుకుంటూ వారికి సమర్పించటం. బియ్యము దేనికి అంటే యతీశ్వరులకు భిక్షగా ఉంచటం. ఇది ఈ ఆషాఢ పూర్ణిమ రోజు, గురు పూర్ణిమ రోజు చేసేటువంటి ఆరాధన. అలాగే సమస్తమైనటువంటి యతీశ్వరులు కూడా ఒక నదీ తీరంలో ఉండి ఎక్కడికి కదలకుండగా అక్కడే ప్రజలందరినీ కూడా ఒక చోట చేర్చి వారికి బోధలు చేస్తూ ఆధ్యాత్మికమైన జ్ఞానాన్ని అందించాలి. ఇదే చాతుర్మాస్య దీక్ష అన్నమాట. ఈ చాతుర్మాస్య దీక్ష మనకి భారతదేశంలో అంతటా కనిపిస్తూ ఉంటుంది. సమస్త పీఠాధిపతులు, యతీశ్వరులు కూడా దీన్ని నిర్వర్తిస్తూ ఉంటారు. ఈ నాలుగు నెలలు కూడా వర్షాలు కురిసే సమయం కాబట్టి వర్షాలు కురిసే ఈ సమయం పర్యటించటానికి యతీశ్వరులకు